శ్రీ గురుభ్యో నమః. శ్రీరామాయ నమః. కాలసర్పదోషాలు ఉన్నాయా అని ప్రశ్నిస్తూ ఉంటారు. కాలసర్పదోషాలు అనేటటువంటి ఏమిటి? మరి సంతానం కలగకపోవటానికి కాలసర్పదోష ప్రభావం మన మీద చూపిస్తుందా? కాలసర్పదోషాన్ని మనం ఎలా గమనించవచ్చు, ఎలా గుర్తించవచ్చు, అది అనుభవపూర్వకంగా ఎలా మనం తెలుసుకోవాలి అని చాలామందికి ఆలోచన ఉంటుంది. కాలసర్పదోషము అంటే జ్యోతిష శాస్త్రంలో ఒక సంకేతాన్ని ఇచ్చింది. మనకి తొమ్మిది గ్రహాలు ఉన్నాయి నవగ్రహాలలో. అలాగే పన్నెండు రాసులతో కూడినటువంటి కుండలి రాశి చక్రం ఉంటుంది. ఈ రాశి చక్రంలో గ్రహాలన్నీ కూడా ఒకే ప్రక్కకి చేరి అటు రాహు ఇటు కేతువు మధ్యలోనే గనక గ్రహాలన్నీ ఉంటే దానికి సంపూర్ణ కాలసర్పదోషము అని అర్థం. అలాంటి కాలసర్పదోషాన్ని మన మన జాతకంలో గనక ఉంటే ఏమిటి, ఎలాంటి ఇబ్బందులు మనకు వస్తాయి, మనం ఎలాంటి ఇబ్బందులు పడుతూ ఉంటాం మనం తెలుసుకుందాం. వాటి అనుభవాల్లో ఏ ఇబ్బందులు పడుతున్నామో వాటికి రెమెడీస్ కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. రాహుకేతువులు మధ్యలోనే మిగిలినటువంటి సూర్య, చంద్ర, కుజ, బుధ, గురు, శుక్ర, శని ఈ ఏడు గ్రహాలు గనక రాహుకేతువులు మధ్యలోనే గనక చక్రంలో ఉన్నప్పుడు ఆ వ్యక్తి బాగా చదువుకొని ఏ ఉద్యోగము దొరక్క ఎదురు చూసేటటువంటి పరిస్థితులు కొంతమందికి ఉంటాయి. కొంతమంది వివాహం అవుతుంది, అలాగే ఉద్యోగం చేస్తూ ఉంటారు, కుటుంబం కూడా బాగానే ఉంటుంది, సంతోషం లేదు, ఏదో వెలితిగా ఉందని కొంతమంది ప్రస్తావన చేస్తారు. కొంతమంది ఉద్యోగం చేస్తూనే ఉంటారు, కానీ సుదీర్ఘమైనటువంటి ఉద్యోగాన్ని చేయలేరు. ఆరు నెలలు చేసి మళ్ళీ గ్యాప్ తీసుకొని రెండు సంవత్సరాలు ఖాళీ ఉంటారు, మళ్ళీ ఆరు నెలలు ఉద్యోగం చేస్తారు, సంవత్సరం ఖాళీ ఉంటారు. ఇలా పరిస్థితులు అతనికి ఎదురవుతూ ఉంటాయి. కొంతమందికి సంతానం కలుగుతుంది, కలిగి స్వల్ప వయస్సులోనే బిడ్డలు కోల్పోతూ ఉంటారు. కొంతమంది స్త్రీలకైతే కనుక ఇదే దోషం ఉంటే గర్భవతులుగా ఉన్నప్పుడు మూడు నెలలు నాలుగు నెలలు ఉండగానే అబార్షన్ అవ్వటం, ఆ పిండాన్ని తీసేసేయటం, మళ్ళీ కొంత గ్యాప్ తీసుకొని మళ్ళీ సంతానానికి ప్రయత్నం చేస్తే మళ్ళీ గర్భిణీ రావటం, మళ్ళీ సంతానాన్ని తీసేయటం, ఇలా మూడు సార్లు నాలుగు సార్లు జరిగిన తర్వాత అప్పుడు వస్తూ ఉంటారు. ఏమండి ఇలా ఇబ్బంది ఉంది, ఏమి దోషం ఉన్నట్టు మాకెందుకు ఇలా, మేము ఏ తప్పు చేయలేదు, ఏ పాపము చేయలేదు, ఎవరికి ఏ హాని చేయలేదు, కానీ ఇలా బాధపడుతున్నామని అడుగుతారు. అటువంటి దంపతులు కాలసర్పదోషము ఉన్నదా లేదా అనేది మనం చూపించుకొని దానికి పరిహారాలు ఏమైనా గనక మనం చేసుకుంటే శీఘ్రంగా కాలసర్పదోషము తొలగిపోయి సంతానాన్ని పొందవచ్చు. ఎంత కాలసర్పదోషం ఉంటుందో అంత ఫలితం కూడా కాలసర్పదోషానికి ఇచ్చే శక్తి ఉంది. మనం గనక ఆర్ద్ర నక్షత్రమైనా, శతభిష నక్షత్రమైనా, స్వాతి నక్షత్రం అనుకుందాం. ఈ మూడు నక్షత్రాలకి అధిపతి రాహువే అయి ఉన్నాడు.
ఈ నక్షత్రాల వాళ్ళు ఏదైనా ఇబ్బందులు పడుతున్నారు అనుకున్నప్పుడు కాలసర్పదోషంతో లేకపోతే సంతాన దోషంతో గోమేధికం అనేటటువంటి ఉంగరాన్ని గనక ధరిస్తే కాలసర్పదోషాలు తొలగిపోయి శీఘ్ర ఫలితాల్ని ఆ దంపతులు, ఆ జాతకుడు పొందుతాడు. ఏమి సందేహపడవలసిన అవసరం లేదు. కాలసర్పదోషంలో ఆరోగ్య బాగుండకపోయినా, అలాగే మరి వివాహం కాకపోయినా, వివాహం అయిన తర్వాత సంతానం గర్భిణి ధరించి అసలు సంతానమే పుట్టకపోయినా ఇవి కాలసర్పదోష సంకేతాలు అని మనం గమనించాలి. ఈ కాలసర్పదోషాన్ని కొట్టిపారేయటానికి వీల్లేదు. అనుభవపూర్వకంగా చాలా ఇబ్బందులు కలిగిస్తాయి. కొంతమందికి సంబంధాలు కుదిరి ఎంగేజ్మెంట్ అయిన తర్వాత కూడా రిజెక్ట్ అవుతూ ఉంటాయి. కొంతమంది లగ్నపత్రిక రాసుకున్న తర్వాత కూడా అసలు వివాహానికి బ్రేక్ చెప్తారు. ఏమిటి ఇలా ఉంటే ఎలా మరి పరిస్థితులు, వివాహం ఎలా జరగాలి? కొంతమంది వివాహం జరిగిన తర్వాత ఒక నెలలోపే దూరం అయిపోయి డివోర్స్ తీసుకుంటూ ఉంటారు. ఇలాంటి పరిస్థితులు వాళ్ళ జీవితంలో అనుభవపూర్వకంగా వచ్చాయి గనక అప్పుడు వస్తారు, ఏదైనా దోషముందా ఏమిటి సందర్భం అని. అలాంటి వ్యక్తులకి కాలసర్పదోషానికి సంబంధించినటువంటి రాహువు, కేతువు ఈ గ్రహాలకి భక్తితో, పరమభక్తితో జపము, హోమము, దానము, అభిషేకాలు ఇవన్నీ కూడా మనకు ఆగమశాస్త్రం చెప్పబడి ఉన్నాయి. ఆగమశాస్త్ర విధానంగా గనక మనం జప, పూజ, హోమ, తర్పణలు ఎప్పుడైతే మనం చేయిస్తామో అదే రాహువు కేతు గ్రహాల ఫలితాన్ని ఆ జాతకుడు పొందవచ్చు, అది స్త్రీ అయినా పురుషుడైనా. అలాగే చిన్నపిల్లలకి కొంతమందికి ఆరోగ్యం బా బాగుండకుండా ఉంటుంది. కొంతమంది మాట రాకపోవటం, మూడు సంవత్సరాలు వచ్చినా ఏ మాటలు పలకరు. కొంతమంది ఐదు సంవత్సరాలు వచ్చినా నడక రాదు. అలాంటి వ్యక్తులకి కాలసర్ప దోషాలు ఉన్నాయని కూడా మనం దృష్టి పెట్టి చూసుకోవాలి. చూసుకొని శంఖపాల కాలసర్పదోషమని, కర్కోటక కాలసర్పదోషమని, సంపూర్ణ కాలసర్పదోషమని ఇలా పద్దెనిమిది రకాల కాలసర్పదోషాలు మనకి జ్యోతిష్య శాస్త్రం నిర్ణయించింది. ఒక చంద్రగ్రహమే బయటకు వచ్చి మిగిలిన గ్రహాలన్నీ రాహుకేతువుల మధ్యలో ఉంటే ఒక రకమైన కాలసర్పదోషంగా పరిగణించబడుతుంది. శని రాహువులు, శని శుక్రుడు బయటకు వచ్చి రాహుకేతువుల మధ్యలోని గ్రహాలన్నీ ఉంటే ఒక విధంగా కాలసర్పదోషం అని నిర్ణయించడం జరుగుతోంది. ఇలా అనేక రకాల పద్దెనిమిది రకాల రకాల కాలసర్పదోషాలని మనకి పండితులు చెప్పడం జరిగింది జ్యోతిష శాస్త్రంలో. వీటిల్లో ఏదో ఒకటి మన జాతకంలో కనబడుతూనే ఉంటుంది కొంతమందికి. అప్పుడు రాహువుకి మంత్రజపం, కేతువుకి మంత్రజపం చేసి హోమము, దానము, యథాశక్తిలో దానాలు ధర్మము చేసినప్పుడు ఈ యొక్క కాలసర్పదోషాలు మన మీద పనిచేయవు, శీఘ్రంగా ఫలితాన్ని ఇస్తాయి. ఉద్యోగం లేదనుకోండి, గోమేధికం ఉంగరాన్ని ధరించి చక్కగా హోమము పూజలు అవి చేసుకొని మీ ఉద్యోగ ప్రయత్నంలో మీరు ఉండండి. ఏ ఇబ్బందులు జరగవు మీకు. చక్కటి ఉద్యోగంతో నిబద్ధతతో చేయండి, మంచి ఉద్యోగవంతులు అవుతారు. సంతానం కలగటం లేదండి, అబార్షన్స్ అవుతూ ఉన్నాయి, పుట్టిన బిడ్డలు కూడా పురుట్లోనే ఇబ్బంది అవుతోంది అని బాధపడుతూ ఉన్నారనుకోండి. మొదలు ఒక ఇరవై ఒక్క వారాల పాటు సర్పదేవతకి చక్కగా మంత్రంతో నాగమంత్రం చదువుతూ అనంతం వాసుకిం శేషం పద్మనాభంచ కంబళం తథా కర్కోటకం నామ నాగమశ్వ తథాష్టమం ధృతరాష్ట్రం శంఖపాలం కాళీయం తక్షకం తథా ఓం అనంతాయ విద్మహే నాగరాజాయ ధీమహి తన్నో శేష ప్రచోదయాత్ అనే సర్పమంత్రాన్ని జపించుకుంటూ ఇరవై ఒక్క వారాల పాటు ఉపవాసం ఉండి మంగళవారం పూట నాగులకి, నాగదేవతలకి, సర్పదేవతలకు గనక మీరు పూజ చేసినందువల్ల కాలసర్పదోష ప్రభావం తొలగిపోయి సంతానం పొందుతారు, ఆరోగ్య సంతానాన్ని పొందుతారు. ఏమి సందేహపడవలసిన అవసరం లేదు. ఇందులో గాబరా పడిపోయి ఇది నిజమా ఇది అబద్ధమా అనేటటువంటి విమర్శ తెచ్చుకోవద్దు. తెచ్చుకోకుండా సంతోషంగా విశ్వాసంతో ఆ ఇరవై ఒక్క వారాలు ఉపవాసం ఉంటూ మంగళవారం పూట బ్రహ్మచర్యం పాటిస్తూ మంత్రం చదువుకుంటూ మీరు చక్కగా నాగపూజ చేసినందువల్ల సర్పదోషం తొలగిపోయి శీఘ్రంగా సంతానవతులు అవుతారు. ఇక ఉద్యోగం, వివాహం ఇవి కూడా రాహు కేతు సంబంధమైనటువంటి దోషాలతో బాధపడేవారు రాహుకి జపము, కేతువుకి జపము జపం చేయించుకొని నాగ ప్రతిమలు, సర్ప ప్రతిమలు అమ్ముతారు మనకి రాగిలో కానీ వెండిలో కానీ బంగారంలో కానీ. ఈ మూడిట్లో ఏదో ఒకటి నీ శక్తి బట్టి ఒక నాగపడిగ కొని పండితులకైనా దానం ఇవ్వచ్చు. లేకపోతే ఎవరూ పండితులు అందుబాటులో లేరు అనుకున్నప్పుడు ప్రవహించేటటువంటి నీరు ఉన్నటువంటి చోట, నదులు కానీ సముద్రాలు కానీ కాలువలు కానీ ఎటువంటి ఇబ్బంది లేనటువంటి ప్రదేశంలో ఒక రాగి నాగపడిగ కొని ఇలా చేతిలో పెట్టుకొని నాకు ఈ సర్పదోష ప్రభావం తొలగిపోయి శీఘ్రంగా ఉద్యోగం నాకు కలగాలి, అదేవిధంగా సంతానం కలగాలి, సంతానం లేక బాధపడుతున్నా అనుకుంటూ సంతానం కలగాలి అని, వివాహం కాక బాధపడుతున్న ఎన్నో పూజలు చేశా, సర్పదోషం అంటున్నారు, ఇది ఒక పరిహారం జరగాలి అని అనుకుంటూ ఆ సర్పదేవతని చేతిలో పెట్టుకొని ఒక రాగి నాగపడిగ చిన్నది, మూడు నాలుగు అంగుళాలు పొడవుండేది, ఎత్తుండేది, ఈ అరచేతిలో పెట్టుకొని ప్రవహించేటటువంటి నీళ్ల దగ్గరికి వెళ్ళి ఆ నదీ సమీపం దగ్గర నిలబడి సంకల్పం చెప్పుకొని మీ పేరు గోత్రము చెప్పుకొని శీఘ్రంగా వివాహం అవ్వాలని ప్రవహించేటటువంటి నీటిలో ఇలా ఈ చేతులు ముంచండి. ముంచినప్పుడు ఈ నాగపడిగ పైగా నీరు ఇలా వెళుతుంది. కాసేపటికి ఆ ప్రవాహంలో ఈ నాగపడిగ కూడా వెళ్ళిపోతుంది. దీన్ని జల సమర్పణమని, నదీ సమర్పణమని అంటారు. అలా చేసినందువల్ల మీకు ప్రారబ్ధ దోషాలు, సంచిత దోషాలు, ఆగామి దోషాలు, కాలసర్ప దోషాలు, పితృదోషాలు, ఎన్ని దోషాలున్నా నదీ సమర్పణ నాగపడిగ చేసినప్పుడు మీ దోషాలన్నీ పరిహారం అవుతాయి. ఆ తర్వాత అదే నదిలో స్నానం చేసి చక్కగా మీ ఇంటికి వచ్చి మీ పనులు మీరు చేసుకోవచ్చు. స్వల్పకాలంలో శీఘ్ర ఫలితాలను మీరు పొందగలరు అని గమనించండి. రాహుకేతు దోషం అనేది ఈ నక్షత్రాల వాళ్ళకు ఉండదండి, ఈ జాతకులకు ఉండదు అని కొంతమంది మ్యాట్రిమనీ వాళ్ళు కావచ్చు, తెలిసి తెలియక అవగాహన ఉండి లేనటువంటి వారు విమర్శిస్తూ ఉంటారు. విమర్శ వేరు, అనుభవం వేరు. జాతకులకి వివాహం కాకుండా ఉన్న వాళ్ళు కొన్ని కోట్ల మంది, వందల కోట్ల మంది బాధపడుతూ ఉన్నారు. సంతానం కలిగినటువంటి స్త్రీలు ఎంతో ప్యాకేజెస్ ద్వారా ట్రీట్మెంట్ తీసుకొని వాళ్ళ శరీరాలను వాళ్ళు పాడు చేసుకొని, ఇక సంతానం అనే ప్రేమ ఉంటుంది కానీ సంతానం పొందలేక బాధపడుతూ ఉన్నటువంటి వారికి మనం విమర్శ పెట్టకుండా వారికి మంచి సలహా చెప్పి, తక్కువ ఖర్చులోనే సలహా చెప్పి, వారికి ఆనందం కలిగించే విధంగా సలహా చెప్పి వారిని ఒక మార్గంలో ముందుకు పంపిస్తే వారు చేసేటటువంటి చిన్న రెమెడీ వల్ల శీఘ్ర సంతానాన్ని వారు పొందగలుగుతున్నారు. ఇది మా అనుభవంలో జరుగుతూ ఉంది, చూస్తూ ఉన్నాం. ఉద్యోగ విషయంలో కూడా ఎక్కడైనా ఉద్యోగంలో మీరు చేరినప్పుడు స్వల్పకాలమే చేసి మానేయకుండా మీకు నచ్చినా నచ్చకున్నా చిన్న జీతమే అని అనుకోకుండా కొంతకాలం పాటు అక్కడే చేస్తూ ఉండండి. చేస్తూ ఉన్నందువల్ల మీకు సర్పదోషం తొలగిపోయి ఉద్యోగం పర్మనెంట్ అవుతుంది. పర్మనెంట్ అయ్యే సమయంలో మీరు మానేస్తే ఈ దోషం యాక్టివ్ అయ్యి మిమ్మల్ని ఇంకా ఉద్యోగాలు తిప్పుతూ ఉంటుంది. దయచేసి అలా చేయవద్దు. ఒక చోట ఉద్యోగానికి పోయినప్పుడు నచ్చినా నచ్చకున్నా, ఉద్యోగంలో చిన్నదైనా పెద్దదైనా, జీతం చిన్నదైనా పెద్దదైనా కొంతకాలం చేస్తూ ఉండండి. ఈ ఉద్యోగంలో స్థిరపడి కొంతకాలం గడిచిన తర్వాత మంచి ఉద్యోగానికి మీకు దారి దొరుకుతుంది. అప్పుడు మీరు చక్కగా ఉద్యోగంలో మార్పు రా వస్తుంది, మంచి జీతంతో శాలరీతో మీ యొక్క కుటుంబాన్ని పోషించుకోవచ్చు. ఇలా మనం కాలసర్పదోషాలను ముందు గమనించుకోవాలి, వాటికి సలహాలు ఏంటో తెలుసుకోవాలి, వాటికి సూచనలు ఏంటో తెలుసుకొని మనం పూజ చేసినప్పుడు ఏ ఇబ్బందులు మానవులకి ఉండవు అని గమనించండి. చక్కటి జయాన్ని పొందుతారు. మంచి పరిహారాలు సంపూర్ణ కాలసర్పదోషంలో మనం పొందవచ్చు. అది చదువు లేనటువంటి వారికైనా, ఉద్యోగం లేనటువంటి వారికైనా, సంతానం లేని వారికైనా, వివాహం కాని వారికైనా, వివాహం అయిన తర్వాత విడాకులు తీసుకొని ఒకసారి, రెండుసార్లు, మూడుసార్లు వివాహాలు చేసుకుంటూ ఉంటారు కొంతమంది కాలసర్పదోషాల వల్ల, వారికైనా కావచ్చు. అలాగే ఏ స్థిరాస్తి లేదు, కనీసం ఇల్లు కూడా కొనలేకపోతున్నాం, చాలా ఏళ్ల నుంచి ఉద్యోగాలు చేస్తున్నాం అనేటటువంటి వారికి కావచ్చు. ఈ కాలసర్పదోష హోమాలు శీఘ్రమైన ఫలితాలు ఇస్తున్నాయి. సంప్రదాయంగా చేసుకోవాలి.
శాస్త్రీయంగా చేసుకోవాలి. భక్తితో ముందు మనస్సు పెట్టి మనం చేసినప్పుడు మనం ఈ ఫలితాలను పొందవచ్చు అని తెలిసి నడుచుకోండి. కాలసర్పదోష ప్రభావం తొలగిపోయి సంతోషంగా ఉంటారు. జై శ్రీరామ్.